మరి మల్లికార్జున ఖార్గే గారు, సోనియా గాంధీ గారి ఆశీస్సులతో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి పెద్దలు మరి మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి పెద్దలు సురేష్ రెడ్డి గారికి, మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు షబీర్ అలీ గారికి, మిగతా వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్ నుండి ముఖ్యంగా జగిత్యాల అండ్ కోరుట్ల, బాల్కొండ నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, పత్రికా విలేకరులకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏ ఎన్నికైనా కానీ మరి ప్రజా సమస్యల మీద జరుగుతుండే. ఈరోజు స్వయాన ప్రధానమంత్రి గారే వచ్చి మరి మతం పేరు మీద ఇలా మరి ఓట్లాడుతున్నటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. రాముడు ఎక్కడ ఉండాలా? గుళ్ళో ఉండాలా. భక్తి ఎక్కడ ఉండాలా? గుండెలో ఉండాలా. కానీ ఇవాళ బీజేపీ వాళ్ళు రాముణ్ణి రోడ్డు మీద తీసుకొచ్చి అడ్డం పెట్టుకొని అక్షంతల పేరు మీద ఓట్లాడుతున్నటువంటి దురదృష్టకరం. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, రైతుల పక్షాన మరి బీసీ జనగణన కొరకు ఉద్యమం చేస్తూ ఉంటే, అదేవిధంగా రైతుల కొరకు గిట్టుబాటు ధర కొరకు మరి ఉద్యమం చేస్తూ ఉంటే, ఇవాళ మరి బీజేపీ వాళ్ళు గత 10 సంవత్సరాలు ఇంకా.